ఇది చెప్పినానా, నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సందడే సందడే. ఓకేనండి, నేను వీడియో మీరు చూశారు కదా, రాజ్కుమార్ ఇంకా ఇల్లు మొత్తం కల్లా చల్లుకోవడం, తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ అంతా రాయడం, తర్వాత చేసేమో మా తమ్ముడు సెలబ్రేషన్ నైట్ జరగడం, తర్వాత ప్రార్థనకి వెళ్ళి అక్కడ ఇంకా బలార్థం తీసుకోవడం, అలాగే న్యూ ఇయర్ జరిగిందన్నమాట. ఇంకా వీడియో కొంచెం మీకు లేట్ అయింది, సారీ. ఇంకా సాయంత్రానికి మాకు అంటే నైట్ మిడ్ నైట్ 2 గంటలు 3 గంటల దాకా సెలబ్రేషన్ జరిగి ఫుల్ టైట్ అయిపోయేసరికి ప్రశాంతంగా నిద్రపోయి ఇప్పుడే లేచి ఇంకా త్వర త్వరగా రెడీ అయిపోయి, అంటే ఉదయాన్నే అందరం రెడీ అయిపోయాం. మళ్ళీ మళ్ళీ పిల్లలు బాగా టైట్ అయిపోయారు కదా, మళ్ళీ ఒక 2-3 గంటలు నిద్రేశారు. నిద్రేసి ఇంక ఇప్పుడు లేచారన్నమాట. నేను త్వరగా కారు మంచి వెళ్ళి, అంటే ఈరోజు ఉదయాన్నే స్పెషల్ ఏం చేపించలేదు, మామూలుగానే రాజు ఏందో వంకాయ ఫ్రై ఏదో చేసింది, ఇంకా తినేసి ఒక ముద్ద. అలానే మా అత్తగారు కూడా కొంచెం బాగుండట్లేదు ఈ మధ్య, ఇంకా కొంచెం అదొక మనవీధిగా ఉండి రాజ్కుమార్ కూడా డల్గా ఉండేసరికి ఇంకా అమ్మాయిని ఏం కదిలిస్తాలే అన్న ఉద్దేశంతో నేను అంతగా ఏం ఫోర్స్ చేయలేదన్నమాట. అంటే మా అత్తగారు బాగున్న పరిస్థితిలో కొంచెం ఏం సెలబ్రేషన్ చేసుకుంటా అన్న ఉద్దేశంతో. తర్వాత మా అత్తగారు ఇప్పుడు బాగున్నారు, ఇంకా మా అత్తగారికైనా ఇప్పుడు ఏమైనా చేసి పంపించచ్చు అన్న ఉద్దేశంతో ఇంతాక నా కూతురు నేను కారు మంచి వెళ్ళి, సుహాసిని ఇట్రా, ఇదిగో నువ్వు కనపడుతున్నావు చూడు పెద్దోడివి,
ఇందాలు తీసుకోలేదంటే వచ్చి
నేను తీసుకెళ్ళేదా? నేను తీసుకెళ్తా ఈసారి.
ఏ
పిల్లల్లో ఒకడు ఉండాలి అల్లరిగా, మా పెద్దడు ఒకడు.
మా పెద్దోడే
అయితే ఇంకా సుహాస్ నేను త్వరగా వెళ్ళి కారు మంచి వెళ్ళి చికెన్ తీసుకొచ్చాను. ఇంకా రాజకుమారి ఈరోజు స్పెషల్గా ఇంకా చికెన్ కర్రీ, తర్వాత ఇంకా యథావిధిగా పులావు అని చేయబోతుందన్నమాట. త్వరగా అయితే పిల్లలు ఆసక్తితో ఉన్నారు, ఇంకా ఆకలితో కూడా ఉన్నారు. పువ్వు గురించి మా అమ్మాయి పూలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వాటిలో ఒరిజినల్ ఉన్నాయి, డమ్మీ ఉన్నాయి, వాటిలో ఏయో ఒరిజినల్ ఏది డమ్మీయో కామెంట్ చేయండి.
మామ తెచ్చాడంట పూలు.
మామ తీసుకొచ్చారా? హాయ్ చెప్పు. శాసన కూడా హాయ్ ఉందా?
ఈయన తీసుకోపోనా దండలన్నీ తెంపుతుండు,
చూస్తున్నాడులే.
తెంపుతున్నాడు.
ఆహా, ఇంకా పొద్దున్న విషెస్ కూడా రాసేసాను. అదిగోండి, విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి, ఇయర్స్ డే 2026. రాజే ఏమో త్వరగా మొదలు పెడితే పిల్లలు ఆకలి అంటున్నారు, తింటారుగా.
బావా
కానీ మరి ఏం వాడేంది, అబ్బాయిని తీసుకో మన కింద పెట్టి.
బాలే ఎప్పుడు అలగటమేగా.
ఇంకా నాన్నలే
లే ఆకలి నడిపించాలంటే
దాని ఎంత అసలు నేనే కూర్చుంటే పోయింది కదా తలకాయ నొప్పి లేకుండా. ఈ ఘాట్ వచ్చేసి నిన్న ఏదో మా తమ్ముడి దగ్గర పోయినప్పుడు లేజర్ ఏదో తీసుకుని ఇటు అనుకున్నాడు, ఎట్నో తగలేదు. రేపు ఎల్లుండో గుండు చేపిస్తాలే. షేమ్ చేస్తాను నేను, షేమ్ షేమ్ బోల్లరే అవుతున్నాడు మరి కోతి. అమ్మా ఇంకేం రాదు మరి, దీన్ని స్టిల్స్ పెట్టుకో. ఇంకా ఇదే వీడియోలోకే స్క్రీన్ షాట్ తీసుకుంటాను.
ఇదే ఓహో, ఏదో లవ్ సింబలే రాలేదుగా, ఏంది కూర మాడిపోతున్నాడా? ఓహో కలిపేస్తుందా?
అను వస్తున్నావు
ఉన్నమ్మా కాసేపు ఆగండి, ఫోటో ఇప్పుడు దిగనండి అమ్మ ప్రశాంతంగా.
ఇట్లా పెట్టు. నువ్వు లేపించి
నాది ప్రతిసారి ఈ పిల్లలు ఉండాల్సిందే. ఎప్పుడు దగ్గర దగ్గరకి 50 వీడియోలు తీశారండి పిల్లలు. ఏనో రాజకుమారి లవ్వు నా హార్ట్లో ఉందిలే లవ్వు.
ఆయన సరిగ్గా పెట్టలేవు.
ఏందో బక్క లవ్వులా ఉంది ఇది. ఇంకా తర్వాత ఇంకా ఇప్పుడు పిల్లలు జాయిన్ అవుతారు. సుహాసిని ఎక్కడ అండి, ఇక ప్లేట్లు పట్టుకొని జాయిన్ అయ్యారు. హాస్టల్లో కావాలా ప్లేట్ పట్టుకొని వరుసగా లైన్లో నిలబడతారు చూడండి, అలా నిలబడ్డారు. అన్నాలా ముందు స్టిల్స్ దిగండి.
ఎల్లింటి సంవత్సరం మొత్తం తింటారు.
మా చిన్నయ్య గారు ఇగో. ఇంకా అదండి మా చిన్న ఫ్యామిలీ కోసం ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి అలానే మనసారి కోరుకుంటున్నానండి. ఇవన్నీ ఇలా ఎందుకు తిప్పుతున్నానంటే ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకుంటాను, ఇవే మాకు స్వీట్ మెమరీస్కి. ఇంకా ఈ ఇయర్కి వచ్చే 2027కి ఎలాగ ఉండబోతున్నాము అందుకని.
చాకేది?
చాక్లెట్ పెట్టే. Happy happy Christmas.
ఆహా, new year.
నువ్వే ఇద్దరు కట్ చేయాలి ఉండండి. ఓకే అండి, కేక్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. హ్యాపీ న్యూ ఇయర్కి ఒక చిన్న పావు కేజీ అర కేజీ లాంటిది తెచ్చుకున్నాం అన్నమాట. మా వాడు అప్పుడే లాగేస్తున్నాడు. మీరు తినటం ఎక్కువ అవుతుందిరా, ముందు కానివ్వండిరా. Happy new year,
Happy new year.
wish you happy new year.
Happy new year.
నీ ఎత్తన పట్టుకోరా. ఇంకో పక్క పో, నువ్వు పక్క పో, ఇంకొకళ్ళు అక్కాయి పట్టుకో. నువ్వు కూడా పక్క పో. ఇదిగో నువ్వు కూడా పక్క పో.
గొంతు కొడతా.
రాజీ హ్యాపీ న్యూ ఇయర్. ఉండు ఉండు, ఈ కేక్ పైకి పట్టుకొని తిందాం. Wish you happy new year.
Happy new year.
సరే తొందరగానే మరి.
తినకూడదు.
తిను.
తిను.
వాడిని వదిలిపెట్టు బుడ్డన్ని.
కొండల కాడ పోతాను.
అయ్యింది. తాత కాదురా, తాతయ్య. తాత గోవింద్ తాత, గోవింద్ తాత, తాత ఈయన తాతయ్య.
అబ్బా
ఆయనకి లిప్పు కిసులే పెట్టేది.
అబ్బా అబ్బో అబ్బో అబ్బో
రాజే అన్నం పెట్టు. తిన్న అన్నం కూడా మొద్ద.
అబ్బో తిన్నానమ్మా, కూడా అలా.
రామరా సువాసిని రా, పక్కరా కూర్చో. తింటా అన్నా? రా మరి కూర్చో. తిన్నావా? సరే మరి పక్క పోను కూడా.
అరే.
పులావ్ బాగానే కుదిరింది, కూర కూడా బాగానే ఫ్రై
అంటే అన్ని మసాలా తక్కువగానే వేసా, చెక్క లవంగాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్.
సూపర్ ఉంది.
నిద్రకు వచ్చాడు వాడు. నిద్రకు వచ్చావు నాకు తెలుసు.